నమస్తే, ఐఎస్ఆర్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జగ్గయ్యపేట బ్రాంచ్ ఆధ్వర్యంలో టాటా ఏఐ ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ సంకల్ప యాత్ర ఇన్సూరెన్స్ అవగాహన కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ జగ్గయ్యపేట బ్రాంచ్ ఆధ్వర్యంలో సంకల్ప యాత్ర ఇన్సూరెన్స్ అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా టాటా life insurance business associate leader ఇనుపముర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజలందరికీ ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరం బైక్ మరియు కారు, ఆటో, లారీ, బస్ వాహనాలకు ఇన్సూరెన్స్ చేపిస్తున్నాము కానీ ఎంతో విలువైన మనిషికి మాత్రం ఇన్సూరెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత తెలియక ఎంతోమంది వారి ప్రాణాలను రోడ్ యాక్సిడెంట్ ద్వారా ప్రాణాలు కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు. దాని ద్వారా కుటుంబంలో ఉన్న యజమాని చనిపోవడం వల్ల ఆర్థికంగా నష్టం కలుగుతుంది ఆ కుటుంబానికి మరియు రోడ్డు మీద పడు ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. ఆ కుటుంబం ఆ టైంలో ఏ బంధుమిత్రులు కూడా ఆదుకోలేరు. కానీ ఒక ఇన్సూరెన్స్ కట్టుకొని ఉండటం వల్ల వారి కుటుంబం రోడ్డు మీద పడకుండా ఆ కుటుంబానికి రక్షణ కవచంగా నిలబడుతుంది ఇన్సూరెన్స్ పాలసీ. ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని వారి కుటుంబానికి రక్షణ కల్పించాలని ఈ సంకల్ప యాత్ర ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జగ్గంపేట branch assistant manager Tokala Kiran Kumar, business associate leader Inupanurthi Srinivasarao, Kunchapu Lakshmanarao, Paladugu Saidulu, provisional business associate Gummadi Mahesh Babu, Bhukya Anjinayak, Peddineni Rajesh, Todeti Saideswararao, Mekala Gopi, Suresh, Moram Kiran, Bhiksham, Ummineni Sukanya మొదలైన వారు పాల్గొని ఈ సంకల్ప యాత్రని విజయవంతం చేయడం జరిగింది.
అలాంటి సమయంలోని ఆ కుటుంబానికి ఆదరణ ఇచ్చేది ఏంటి అంటే బంధువుల కంటే కూడా మరి ఆ ఇంటి యజమాని ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుని ఉన్నట్లయితే ఆ కుటుంబాన్ని ఎంతో ఆదరణ జరుగుతూ ఉంటుంది ఫైనాన్షియల్ గా. శారీరకంగా అతను లేకపోయినా కానీ అతను ఇన్సూరెన్స్ తీసుకోవడం ద్వారా వారి కుటుంబం రోడ్డు మీద పడకుండా, మరి బంధుమిత్రుల దగ్గర చేయి చాచకుండా ఉండడం కొరకు మరి ఆ ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళని గర్వంగా నిలబెడుతుంది సమాజంలో. మరి ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కార్లు, బస్సులు, లారీలు, బైక్స్ కొంటూ ఉంటాం. మరి ఇన్సూరెన్స్ లేని షోరూమ్ లో నుంచి బయటికి రాదు బండి, ఏ వెహికల్ అయినా సరే, అది ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఆటో కూడా. మరి ఇన్సూరెన్స్ అనేది అంత ప్రాముఖ్యత ఇస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా. మా ఇన్సూరెన్స్ ఉండటం వల్ల మరి ఆ వెహికల్ కి ఏదైనా ప్రమాదం జరిగితే మరి వారికి ఇన్సూరెన్స్ కంపెనీ వారు బాధ్యత తీసుకొని రిఫండ్ చేస్తూ ఉంటారు. కానీ మనిషి దగ్గరికి వచ్చేసరికి ఇన్సూరెన్స్ అనేసరికి మాకు ఇన్సూరెన్స్ అవసరం లేదు, మేము ఆరోగ్యంగా ఉన్నాము, మాకెందుకు అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు లేకపోలేదు.
ఇన్సూరెన్స్ యొక్క గొప్పతనం తెలిసిన వారు ముందుగానే ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని వారి కుటుంబాన్ని రక్షణలోకి తీసుకెళ్తారు. మరి ఇన్సూరెన్స్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. చాలా మంది ఇన్సూరెన్స్ అనేసరికి భయపడతారు, చచ్చిపోయిన తర్వాత వస్తాయి డబ్బులు అని చెప్పేసి. కాదండి, అది తప్పు. మరి ఇన్సూరెన్స్ అనేది మన బాధ్యత, మన భద్రత కోసం ఉపయోగించేది ఇన్సూరెన్స్. మన మనుషులుగా ఉన్నా లేకపోయినా మరి ఏదో ఒక రోజు మనిషికి ప్రమాదం జరగడం తప్పదు. అది హార్ట్ అటాక్ ద్వారా కావచ్చు, యాక్సిడెంట్ ద్వారా కావచ్చు, ఏ విధంగానైనా ప్రమాదాలు అనేది కామన్ గా ఉంటాయి. సో మనం తీసుకునే ఇన్సూరెన్స్ వల్ల మన కుటుంబానికి ఒక భద్రత, ఒక భరోసా ఇచ్చేవారంగా అవుతాం. మరి ఇన్సూరెన్స్ అనేసరికి భయపడాల్సిన అవసరం లేదండి. మన కారు వెహికల్ తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ ఎలాగో కడతామో అదేవిధంగా మరి మనిషికి కూడా ఇన్సూరెన్స్ ఉండటం వల్ల జాగ్రత్త, భద్రత అనేది ఉంటుంది, ఆ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సంకల్ప యాత్రలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా బ్రాంచ్ మేనేజర్ గారికి, మరి మా బ్రాంచ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కొద్ది నిమిషాల్లో మన జగ్గయ్యపేట ఎస్ఐ గారు కూడా రాబోతున్నారు.
తారా గారు అండి.
మరి వారి ప్రమైసెస్ లో కూడా రెండు మాటలు మాట్లాడతారు. ఈలోపు మా కంపెనీ ద్వారా మరి ప్రజల్లోనికి మా లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా ఈ సంకల్ప యాత్రలో పాల్గొన్నాము. సో ప్రతి ఒక్కరు కూడా మరి వెహికల్ ఎలా అయితే ఇన్సూరెన్స్ చేపిస్తున్నామో మనకు కూడా ప్రతి ఒక్క మనిషికి ఇన్సూరెన్స్ ఉండడం చాలా ఉత్తమం. దాని ద్వారా మన కుటుంబాన్ని భద్రత చేసుకున్న వారు అవుతాం. మరి కొన్ని విషయాలు ఇంకోటి చూసుకుంటే మరి టాటా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. టాటా అనే పేరు చెప్పగానే గొప్ప వ్యక్తి, లెజెండరీ మరి రతన్ టాటా గారు వెంటనే గుర్తొస్తారు మనందరికీ. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల నుంచి కూడా టాటా అనే బ్రాండ్కి ఎక్కడా తక్కువ లేకోకుండా ఉందండి. మరి ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ టాటా పేరు ప్రతి ఒక్కరికి సుపరిచితం, అందరికీ తెలుసు. కోవిడ్ సమయంలోనండి ఎంతో గొప్పగా ఆదుకున్న కంపెనీ మన రతన్ టాటా గారు. మరి టాటా కంపెనీ వారు ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి, ఎన్నో ప్రొడక్ట్స్ ఉన్నాయి. గుండు పిల్లి నుంచి ఏరోప్లేన్ వరకు కూడా మనందరికీ తెలిసిన ప్రొడక్ట్స్ అవి. మరి సమాజం కొరకు పనిచేసే సంస్థ ఏది అంటే ఒకే ఒక్కటని చెప్పుకోవడానికి మేము గర్విస్తున్నాం, గర్వపడుతున్నాం. టాటా కంపెనీలో మేము జాయిన్ అయినందుకు కూడా చాలా గర్వపడుతున్నాం. అది కూడా టాటా వారు మన ఇండియాలో పుట్టడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే కోవిడ్ సమయంలో నుండి కొన్ని వేల మంది, లక్షల మందికి కూడా ఆదుకున్న కంపెనీ టాటా కంపెనీ. మరి మీ అందరికీ తెలిసిన విషయాలే. మనకి సోషల్ మీడియాలో, మరి ప్రింట్ మీడియాలో, ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మనం ఎన్నో వార్తలు విన్నాం. మరి టాటా కంపెనీ ద్వారా కొన్ని కోట్ల వారు కోట్ల మందికి లైఫ్ ఇచ్చారు, ఫండ్స్ ఇచ్చి. మరి ఇలాంటి గొప్ప కంపెనీ ద్వారా మేము మాట్లాడటకు మాకు మరి అవకాశం ఇచ్చిన టాటా కంపెనీ వారికి, మరి టాటా యాజమాన్యం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మన జగ్గయ్యపేటలోనే ఇలా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ రావడం కూడా మనందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఎంతో మందికి అవేర్నెస్ లేదు, ఉన్నా కానీ పాలసీ యొక్క మరి ముఖ్య ఉద్దేశం తెలియక చాలా మంది మరి పాలసీలు ఇన్సూరెన్స్ అనేది తీసుకోవడం నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి ఈ సంకల్ప యాత్ర ద్వారా మేమందరం కూడా అండి ప్రజలను కోరుకున్నది ఏంటి అంటే ప్రతి ఒక్కరికి మనకి ఇన్సూరెన్స్ ఉండాలనే ఒక నినాదంతో ముందుకు వచ్చాము. ఇది సమాజానికి సేవ మాత్రమే, ఏదో బిజినెస్ చేయడం కోసం వచ్చారనేది అలా భావించుకోకుండా మరి ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మన రిపబ్లిక్ డే ఇరవై ఆరు రేపు పురస్కరించుకొని ఈ రోజు సంకల్ప యాత్రని మా కంపెనీ మరి బ్రాంచ్ ద్వారా కూడా ఈ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరం కూడా ఇన్సూరెన్స్ తీసుకొని మన కుటుంబాలని భద్రత కల్పించుకోవాలని మా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. మరి కోవిడ్ సమయంలో ఎంతో మంది చనిపోయారు. మరి పాలసీ తీసుకున్న వారి కుటుంబానికి మాత్రము చాలా వరకు ఆర్థికంగా మరి మెరుగుపడిందని కూడా చెప్పుకోవడానికి గర్విస్తున్నాము. మరి కొన్ని లక్షల మంది బాగుపడ్డారు ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారా. మరి ఇన్సూరెన్స్ అనేసరికి ఆల్మోస్ట్ మనకి ట్వంటీ సిక్స్ కంపెనీస్ వరకు ఉన్నాయండి. మరి ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ఈ బాధ్యత మన అందరిది కూడా, మనందరం కూడా బాధ్యత వహిస్తూ ప్రతి ఒక్కరం కూడా ఇన్సూరెన్స్ తీసుకొని మన కుటుంబాలని సురక్షితంగా ఉంచుకోవాలనేది మా ముఖ్య ముఖ్య ఉద్దేశం. ఇది మా బ్రాంచ్ నుంచి కూడా మన జగ్గయ్యపేట ప్రజా నివాసాలందరికీ కూడా మరి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ తీసుకొని మీ కుటుంబాన్ని కాపాడాల్సిందిగా మా బాధ్యత పరంగా మేము తెలియ.
స్వర్గస్థులైనటువంటి మన రతన్ టాటా గారికి మన టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ తరఫున జగ్గయ్యపేట బ్రాంచ్ తరఫున ప్రతి ఒక్కరి తరఫున కూడా ఘన నివాళులు అర్పిస్తూ, టాటా అనగానే ముందు గుర్తుకొచ్చేది సాయం. రతన్ టాటా గారు వారి యొక్క జీవిత గమనంలో ప్రతి క్షణం కూడా ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఎంతో కొంత మనం చేతనంత సాయం చేయాలని ఒక మంచి హృదయం దృక్ప దృక్పద దృక్పథ సంకల్పంతో ముందడుగు వేస్తూ మరి వారి పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి కూడా టాటా కంపెనీ సంస్థ అనేది సిన్స్ ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి కూడా నూట యాభై ఏళ్ల పైబడిన చరిత్రలో ఎన్నో మరెన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లడం మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు అంత గొప్ప కంపెనీలో ఒక భాగమైనటువంటి టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ లో మేము కూడా భాగమయ్యి ప్రజలకి మంచి చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఈ రోజు ఈ మహాసంకల్ప యాత్ర ఆల్ ఫర్ ఇన్సూరెన్స్ అనే ఒక సంకల్ప యాత్రతో ముందుకు రావడం జరిగింది. మనం చూసినట్లయితే గతంలో కరోనా టైంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, కుటుంబాలు ఆర్థికంగా మరియు బాధతో చితికిపోయిన పరిస్థితులు మనం చూసాం. ప్రమాదం ఏ వైపు నుంచైనా రావచ్చు, ఎప్పుడైనా ఏ రకంగా అయినా సంభవించవచ్చు. కానీ మనం ఒకటి మాత్రం మర్చిపోయి మన విలువైన జీవితానికి మనం కనీసం గుర్తింపు ఇవ్వకుండా పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. అదే ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాల్సిన బాధ్యత, ప్రతి ఒక్కరికి తీసుకోవాల్సిన ముఖ్యమైన బాధ్యత వారి వారి పైన వారికి ఉండాలి. మనం తీసుకునే ఫోన్కి స్క్రీన్ కార్డ్ వేపిస్తాము, అలాగే మనం ఏదన్నా టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, బండి కొంటే దానికి ఇన్సూరెన్స్ లేకుండా మాత్రం రోడ్డు మీదుగా ఆ కంపెనీ వారు కూడా ఇవ్వరు. నామమాత్రమైనటువంటి వెహికల్స్ కే మనం ఇన్సూరెన్స్ తీసుకుంటున్నప్పుడు మన విలువైన జీవితానికి మరి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాల్సిన విషయం, గమనించవలసిన విషయం కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది కూడా. సో ఇంత గొప్ప టాటా టాటా గారి సంస్థలో భాగమైనటువంటి టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ లో మనం కనుక పాలసీ తీసుకున్నట్లయితే మీకు ప్రమాదం జరిగినప్పుడు మీ కుటుంబానికి ఆర్థిక భరోసా, భద్రతను కల్పిస్తుంది. అలాగే మనం బ్రతికుండగానే కూడా మనకి వారి కంపెనీల్లో ఏదైతే లాభాలు వస్తాయో వంద పర్సెంట్ లాభాల్లో అరవై ఆరు పర్సెంట్ లాభాల్ని కేవలం ప్రజలకి మరియు పేద ప్రజలకి, సమాజానికి మరియు అందరికీ పంచగలిగే మంచి మనసు, మంచి వ్యక్తి, మంచి కంపెనీ ఏదైనా ఉంది అంటే ఇండియాలో the number one Tata సంస్థ అని ఎంతో గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కరోనా టైంలో మన ఇండియాకి పదిహేను వందల కోట్ల రూపాయలు మన ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి మన జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇదే కృష్ణా జిల్లాలో రెండు వందల యాభై రూపాయలతో టాటా హెల్త్ కార్డు ఇచ్చి లక్ష రూపాయల వరకు కూడా ఫ్రీ ఆపరేషన్లు, డెలివరీ కేసులు కూడా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ యొక్క హెల్త్ కార్డు చూపించినట్లయితే లక్ష రూపాయల వరకు కూడా ఫ్రీగా మనకి క్లెయిమ్ చేయడం కూడా టాటా సంస్థ వారే చూస్తున్నారు. ఇంత గొప్ప కంపెనీలో మనం పాలసీ తీసుకోవడం వల్ల మనకి అన్ని రకాలుగా భద్రత మరియు భరోసా కల్పిస్తుందని నమ్మాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరికి మన జీవితంలో ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం ఇండియా వైజ్ గా ఆల్ ఫర్ ఇన్సూరెన్స్ ఇండియా అని చెప్పేసి ఒక మహాసంకల్ప యాత్రతో ఈ జగ్గయ్యపేట బ్రాంచ్ ఆధ్వర్యంలో, బ్రాంచ్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో మా టీమ్ లీడర్స్, అడ్వైజర్స్ అందరూ కలిసి కూడా మన ప్రజలందరూ బాగుండాలి, వారికి ఆర్థిక భరోసా, కుటుంబ భద్రతను కల్పించాలని ఒక మహా సంకల్పం చేపట్టి ఈ రోజు జగ్గయ్యపేట మొత్తం కూడా సంకల్ప యాత్ర చేయడం జరిగింది. ఈ యొక్క సంకల్ప యాత్రలో ముఖ్య ఉద్దేశాన్ని మీరు గమనించి ప్రతి ఒక్కరూ మీ యొక్క కుటుంబాన్ని భద్రతగా కల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ వారికి, అలాగే బ్రాంచ్ మేనేజర్ వారికి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
మన లక్ష్యం, మన లక్ష్యం సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర.
మన లక్ష్యం, మన లక్ష్యం, నా వాగ్దానం, నా వాగ్దానం, నా వాగ్దానం. ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్. మన లక్ష్యం, మన లక్ష్యం.